ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఈ మధ్యకాలంలో మాకు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని యంత్రాలు పెట్టుకున్నా అనుకున్నంత గొప్ప ఫలితాలు రావడం లేదండి, చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, ఆర్థికంగా, మానసికంగా, వివాహ సంబంధ విషయాలు, బిజినెస్లోనూ ఇలా చాలామంది కామెంట్స్లో మెయిల్స్లో పెడుతూ ఉన్నారు. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన, సులువైన, మనం మర్చిపోయిన ఒక ఉపాయం మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల మీ జీవితంలో ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో సమస్యల నుంచి బయటపడటమే కాదు, మీకు మంచి మార్గాలు తెలుస్తాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది, అలాగే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, కుటుంబంలో గొడవలు లాంటివి తగ్గుతాయి, వ్యక్తిగతంగా మీకు ఉన్న మానసిక సమస్య కూడా తగ్గిపోతుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే మీకు ఒక మర్చిపోయిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను అనమాట. ఈరోజు మీకు నేను మీకు నేను ఈ పటం చూపించడానికి గల కారణం ఏంటంటే, ఎవరైనా సరే అమ్మవారిని ఆరాధిస్తే, ఆమెని గౌరీ స్వరూపంగా కానీ మంగళ గౌరీ కానీ ఆరాధిస్తే మనకి అద్భుతమైన ఫలితాలు వస్తే శాస్త్రం చెప్తుంది. మన పూర్వం రోజుల్లో ఇప్పటికీ కూడా చాలా కుటుంబాల్లో అమ్మవారి వ్రతం చేస్తూ ఉంటారు, గౌరీ పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు కాలక్రమేణా ఇవి తగ్గించుకుంటూ వచ్చాం. అలాగే గ్రామదేవత ఆరాధన, మనం విలవేల్పు అంటే కులదేవత ఆరాధన కంపల్సరీగా చేయాల్సిన విషయాలు. ఇవి ఎప్పుడైతే తగ్గిపోయాయో ఆటోమేటిక్గా మనకి సమస్యలు రావటం మొదలైంది. ఈ గౌరీ పూజ చాలామంది ఆడవారు విధి విధానంగా చేస్తూ ఉంటారు. నోము ఉంటుంది, మంగళగౌరి వ్రతం కూడా ఉంటుంది. వ్రతాలు, నోములు చాలా పరిపూర్ణమైన విశ్వాసంతో నిష్ఠతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. మేము చేసుకోలేము అనుకునే వారికి ఈ రోజున ఒక తేలికైన ఉపాయం తెలియచేస్తాను. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీ జీవితంలో ఆచరించి మంచి ఫలితాలు పొందండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ప్రేమ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక విషయాల్లోనూ, కుటుంబ గొడవల్లోనూ, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా మీరు బాగా గుర్తుంచుకోండి, మీరు మీ గ్రామ దేవతకి, మీరు మీ గ్రామ దేవ అంటే మీ ఊరిలో గ్రామ దేవతలు ఉంటారు, అక్కడికి వెళ్ళి ఒక ఏడు వారాలు అంటే మీరు ఒక శుక్రవారం నాడు స్టార్ట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం, అలా శుక్రవారం శుక్రవారం నాడు మీ గ్రామదేవత దగ్గరికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించి సంకల్పం చెప్పుకొని క్షమించమని అడగండి. క్షమించమని అడిగి సంకల్పం చెప్పుకొని నాకు ఈ పని కావాలి అని మనస్ఫూర్తిగా అనుకొని కొబ్బరికాయని సమర్పించి అమ్మవారికి గాజులు కొబ్బరికాయ మీకు ఓపికని బట్టి ఇవ్వండి, మీ ఓపిక ఇచ్చి మీరు ఏడు శుక్రవారాలు అమ్మవారికి సమర్పించిన తర్వాత మధ్యలో మనకి ఏదన్నా నెలసరి టైం వచ్చిన ఇబ్బంది లేదు, దాన్ని ఆ ఐదు రోజులు ఆగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ శుక్రవారాన్ని పోస్ట్ పోన్ చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మగవారికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు, మగవారైనా సరే చేసుకోవచ్చు. కుటుంబంలో ఎవరైనా సరే సమస్యలు ఎదుర్కొంటున్నారు, చాలామంది ఈ మధ్యకాలంలో భర్త పాయింట్ ఆఫ్ వ్యూలో కంప్లైంట్స్ చాలా ఉన్నాయి. మా భర్త మాతో ఉండడం లేదండి, వేరే అమ్మాయితో ఉంటున్నాడు, వేరే వాళ్ళతో గడుపుతున్నాడు, మా ఇంటికి రావడం లేదు, ఇలాంటివి చాలా కామెంట్స్ వస్తున్నాయి. మీరు మీకు వీలైతే గౌరీ పూజ చేయండి, మంగళ గౌరీ పూజ చేయండి. మీకు వీలు కాకపోతే మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి కానీ మీ కులదేవత దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజారి గారిని అడిగి మీరు ఈ పూజా విషయంలో చేయించుకోవడం ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా మీరు మంగళగౌరి వ్రతం చేసుకోండి. సిటీలో ఉన్నామండి, మాకు అవకాశం లేదండి, చేయడానికి అవకాశం లేదండి అనేవారు ఏది చేయడం మానేయండి. ఎందుకంటే మీరు చేయగలిగితే చేయండి. అలాగే మగవారు చాలామంది మా మాకు కులదైవం తెలియదండి, ఆడవారైనా సరే మాకు కులదైవం తెలియదు, అలాగే గ్రామదేవత కూడా తెలియదు అనేవారు ఎవరైనా సరే మీ పెద్దవారిని, మీ నానమ్మలు కావచ్చు, అమ్మమ్మలు కావచ్చు, మీకు మీ సంబంధిత పెద్దవారు ఎవరైనా ఉంటే వారిని అడిగి తెలుసు తెలుసుకోండి. అప్పటికి కూడా మీకు తెలియకపోతే మీ ఇష్టదైవానికి చేయండి. అప్పుడు కూడా మేము చేయలేమండి, అలా కూడా మేము చేసుకోలేము అనుకునేవారు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న అమ్మవారి దేవాలయంలో, అంటే చండీ కానీ, దుర్గా దేవాలయం కానీ, లక్ష్మీ కానీ, లలిత కానీ దేవాలయాల్లో ఈ వ్రతాలు చేస్తూ ఉంటారు. ఆ వ్రతంలో డబ్బులు ఇచ్చి కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు నియమనిష్టలు ఆహార విషయంలో కానీ, పడుకునే విషయంలో కానీ, అంటే మంచం మీద పడుకోకూడదు, కింద పడుకోవాలి, ఇలాంటి నియమనిష్టలు ఏదైతే ఉంటాయో తూచా తప్పకుండా పాటించండి. ఒకవేళ ఎవరన్నా మరణించి ఉన్నారు, ఇంట్లో ఉన్నవారు చేయమాకండి. మరణం ఎవరైనా మరణించి ఉన్నవారు వారి యొక్క దీన్ని బట్టి, అంటే మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సర మాసికాలు ఉంటాయి. అలా ఉన్నప్పుడు నోములు వ్రతాలు మాత్రం చేయమాకండి. మీరు ఇష్టదేవతని లేదా అమ్మవారి మంత్రాన్ని, మంగళగౌరి మంత్రాన్ని, అష్టోత్తరాన్ని చదవండి. మీకు ఎందుకు చెప్తున్నానండి ఈ మాట, మీకు సహజంగా అనేక రకాలైన సమస్యలకి మనం సం అంటే సమాధానం కోసం వెతుకుతూ ఉంటాము, అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ ఎంత చేసినప్పటికీ కూడా ఫలితాలు రావడం లేదు అంటే మనం గ్రామదేవత ఆరాధన కానీ అలాగే కులదేవత ఆరాధన కానీ చేయట్లేదని అర్థం. అంటే శాపాల వల్ల కూడా, పూర్వశాపాల వల్ల కూడా కావు. మీరు ప్రతిరోజు మీరు ఏదన్నా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నప్పుడు మీ గ్రామం బయట గ్రామదేవత ఉంటే ఖచ్చితంగా నమస్కారం చేసుకుని ఆగి నమస్కారం చేసుకుని వెళ్ళండి, ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆడవారు భర్తలు వారి మాట వినాలన్నా, మగవారు భార్యలు వారి మాట వినాలన్నా ఖచ్చితంగా మీరు మీ గ్రామ దేవతని ఆరాధించండి. చాలా చిత్రంగా అనిపిస్తుంది కొంతమంది, అంటే ఎంత చేసిన పనులు అవ్వకపోవడానికి కారణం కూడా శాపాల వల్ల కావు. మన వీడియోలో శాపాలు ఎలా తొలగించుకోవాలో కూడా చెప్పడం జరిగింది. ప్రతి ప్రయత్నం అంటే అందరికీ అన్ని పనులు కావు, కొంతమందికి అవుతూ ఉంటాయి. ఒకసారి అవుతుంది, రెండు సార్లు, మూడు సార్లు అలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడే ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ప్రయత్నపూర్వకంగా చేయండి. మంగళగౌరి వ్రతం కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే గణే అంటే మీకు చాలా వరకు సంవత్సరాల తరబడి పనులు అవ్వడం లేదనే వారు ఎవరైనా సరే మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి సూర్యోదయానికంటే ముందు, అంటే సూర్యుడు రాకముందు నా ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య ప్రాంతంలో అక్కడ పూజారి గారితో మాట్లాడుకొని చక్కగా స్వామివారికి ఆవు నేతి దీపం వెలిగించి మీరు ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ ప్రదక్షిణలు అంటే పదకొండు ప్రదక్షిణలు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణలు కానీ చేయండి. మీకు అవకాశాన్ని బట్టి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అవకాశాన్ని బట్టి. మాకు ఇంకా అవకాశం లేదు అనుకునేవారు, ఇంకా మేము ఇవన్నీ చేసుకోలేమనుకునేవారు మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీరు అన్నవరం వెళ్ళండి. అన్నవరం వెళ్ళి అన్నవరంలో స్వామివారి నోము నోచుకోండి. అక్కడ నూట యాభై రూపాయల టికెట్ ఉంటుంది, మూడు వేల రూపాయల టికెట్ ఉంటుంది. మీ ఓపికని బట్టి చేసుకోండి. అలా నెలకొక్కసారి చొప్పున మూడు సార్లు మూడు నెలలు చేయించుకోండి. ఖచ్చితంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి బాగా గుర్తుంచుకోండి, ఎదుటి వారితో కంపేర్ చేసుకోవడం మానేయండి. అంటే ఎదుటి ఆ పక్కింటి వారికి అలా అయింది, వాళ్ళు బాగా కలిసి వచ్చింది మనం అనుకుంటూ ఉంటాం. మనం వాడి మీద అవతల వారి మీద ఏడుస్తున్నంతసేపు మనకి కలిసి రాదు. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి కదా. అలాగే ఆడవారి పాయింట్ ఆఫ్ వ్యూలో, ఈ వ్రతం పాయింట్ ఆఫ్ వ్యూలో, మంగళగౌరి వ్రతం పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చక్కగా చేసుకోగలిగితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. ఎలా అంటే మీకు టూకీగా చెప్తాను నేను. మీ మామూలుగా మీ పూజా గదిలో ఒక పీట వేసుకొని చక్కగా ముగ్గుతో అలంకరించి ఒక ప్లేట్ పెట్టుకోండి. దాని మీద బ్లౌజ్ ముక్కని పెట్టండి. ఆ తర్వాత ఒక కప్పు బియ్యం పోయండి. తర్వాత విగ్రహం కానీ అమ్మవారి పటం కానీ ఉంటే పెట్టండి, అంటే పైన పెట్టండి. పైన త్రిభుజాకారంలో మీరు మామూలు కలిసి పెట్టుకుంటాం కదా, ఇంకో రెండో జాకెట్ ముక్క కూడా తీసుకోండి. మీకు ఎందుకంటే అలవాటు ఉంటుంది అందరికీ, నోముల పాయింట్ ఆఫ్ వ్యూలో అందరికీ అలవాటు ఉంటుంది. ఈ మధ్యకాలంలో తగ్గించి వేశారు, దానివల్ల సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఎలా చేసుకోవాలో మీకు తెలుసు. ఇంకా అనుమానం ఉంటే మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయ పూజారిని అడగండి. అలాగే ఈ ఉపాయానికి బియ్యం కావాలి, నాణ్యాలు కావాలి, ఐదు రకాల పత్రాలు కావాలి, తోరణం కట్టుకోవాలి, కొబ్బరికాయతో కలిసి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మామూలుగా మామిడాకులు కొబ్బరికాయ కలిసి పెడతాం కదా, మామిడాకులు పెట్టుకోవాలి. ఇవన్నీ మీకు ప్రాక్టికల్గా చేసి చూపించడానికి నేను ప్రయత్నపూర్వకంగా ముందు ముందు రోజులు చేస్తాను మీకు. అలాగే కొబ్బరికాయకి పసుపు మరి కుంకుమ కూడా రాసి చక్కగా శుభ్రం చేసి చక్కగా పూసి బొట్టు పెట్టుకోవాలి. గౌరీ పూజ చేసే ముందు కంపల్సరీగా గణేశునికి పూజ చేయాలి. ఎందుకంటే ఆయన పూజ తర్వాత మిగతా చేయాలి. ఆ తర్వాత అమ్మవారి మంత్రాన్ని, సర్వమంగళ మంత్రాన్ని చదువుకోవాలి. అలాగే కుంకుమ పసుపు ఇలాగే అర్ వేస్తూ అష్టోత్తరాన్ని, అమ్మవారి అష్టోత్తరాన్ని చదవాలి. గౌరీదేవిని మనం ఆరాధించడం వల్ల మన ఇంట్లో మన శ్రేయస్సు, ఆరోగ్యం మరియు అంటే ఎంత అద్భుతంగా మార్పు వస్తుందో ప్రాక్టికల్గా చేసినా తెలుసు. అమ్మవారి ఆశీర్వాద బలం ఉంటే అచ్చు అంటే చాలా అద్భుతంగా అద్భుతంగా మనకి పనులు అవుతాయి. ఇది సాధకులు ఎవరైనా సరే ఆడవారు చేయడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్త అంటే భార్యాభర్తల గొడవలు ఉన్నా సరే గౌరీ వ్రతం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది చిన్న మీ అందరికీ కూడా ఏంటంటే తెలిసిన విషయాన్నే మీకు ఒకసారి గుర్తు చేద్దామని ప్రయత్నం. చిన్న చిన్న ఉపాయాలు ముందు ముందు మరిన్ని తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మిత్రులారా, బాగా గుర్తుంచుకోండి, ఏదైనా సరే పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేయండి. నమ్మకం లేని వారు వీటి జోలికి వెళ్ళమాకండి. మేము ఏమీ చేసుకోలేము, మా వల్ల కాదు అనుకునేవారు నిత్యం మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ తలుచుకుంటూ ఉండండి. ఎదుటివారి గురించి నెగిటివ్గా ఆలోచించడం మానేయండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. కొంతమంది అడుగుతూ ఉంటారు, రెండు రోజుల్లో జరుగుతుందా, మూడు రోజుల్లో జరుగుతుందా, మీరేమైనా గ్యారంటీ ఇస్తారని అడుగుతూ ఉంటారు. నేను ఒకటే చెప్తున్నా, ఎవరన్నా మీరు నాకు డబ్బులు ఇచ్చి లేదంటే వేలకు వేల లక్షల రూపాయలు నాకు ఇచ్చి మీ గ్యారంటీ అంటే నేను సర్టిఫికేట్ కూడా ఇచ్చి స్టాంప్ చేసి సర్టిఫికేట్ కూడా ఇచ్చేవాడినేమో. ఎందుకంటే ఇవన్నీ మన పూర్వీకులు చెప్పిన దాన్ని మనకి అద్భుతంగా పనిచేసే విషయాన్ని, సనాతన ధర్మంలో ఉన్నదాన్ని నాకు తెలిసిన పరిధిలో ఆ పరాదేవత నాకు నా మనసుకి స్మరణ ఇచ్చిన దాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అంతేగాని ఇవన్నీ కూడా మన ఆచరణలో ఉన్న జీవితంలో భాగాలే తప్ప ఇవి కొత్తగా నేను చెప్పేది ఏదీ లేదు. ఎందుకంటే ayurvedam కావచ్చు, Tantra Mantra జ్యోతిష్యాలు కావచ్చు, మన పూర్వీకులు ఇచ్చినవి. అందరూ కూడా అందుట్లోంచి తీసుకుని చెప్పాల్సిందే కానీ సొంతగా చెప్పేదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ గౌరీదేవి ఆ మెయిన్ ఆడవారికి పాయింట్ ఆఫ్ వ్యూలో చేయటం లేదు, చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అలాగే గ్రామదేవత పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు మొక్కులు ఉంటాయి. సంవత్సరం సంవత్సరం ఖచ్చితంగా మొక్కు తీర్చుకునే ఒక కాన్సెప్ట్ మన పూర్వీకుల్లో ఉండేది. అవి కూడా మానేశారు. ఖచ్చితంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన లైక్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.